అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ రకంగా అయితే ఇజ్రాయెల్ హెజ్బుల్లా కమాండర్ని, వాళ్ళ యొక్క మైన స్థావరాల్ని, టెర్రరిస్ట్ అదంతా ఉగ్రవాద సంస్థలు. ఇప్పుడు లెబనాన్ పాలించేది వేరే ప్రైమ్ మినిస్టర్ ఉన్నారు, ప్రెసిడెంట్ ఉన్నారు, కానీ మొత్తం చేతిలో అంతా ఉగ్రవాద సంస్థ చేతిలో ఉండిపోయింది. హెజ్బుల్లా అనేది లెబనాన్ లో ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థ. అంటే ప్రభుత్వం ఒక డమ్మీ ప్రభుత్వం, నడిపించేది హెజ్బుల్లా, అది ఉగ్రవాద సంస్థ కదా. అందుకని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అన్నారు ఉగ్రవాదుకి స్థానం లేదు ఈ ప్రపంచంలో అని.
Right.
So ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళని ఏదైతే ఇప్పుడు ఇజ్రాయెల్ మనం ఉంటారు, పాకిస్తాన్ మన మీద దాడి చేసింది ఉగ్రవాదం, మనం ఊరుకుంటున్నామా? లోపలికి వెళ్ళి గుస్కే మారాయి, లోపలికి వెళ్ళి మరి పిఓకే కాదు పాకిస్తాన్ లోపలికి వెళ్ళి చంపుతున్నాం మేము, మనమే ఊరుకోం కదా. అలాగే ఇజ్రాయెల్ కూడా ఊరుకోదు, వాళ్ళ మీద అటాక్ చేయాలనుకున్న వాళ్ళ మీద వాళ్ళు వెళ్ళి దాడి చేసి న్యూట్రలైజ్ చేస్తారు. అలా న్యూట్రలైజ్ చేసేసారని చెప్పేసి ఇరాన్ మిసైల్ చేసింది, 180 ఎన్నో మిసైల్ చేసింది. మిసైల్స్ చేసేసిన తర్వాత ఇరాన్ ఒక స్టేట్మెంట్, కొన్ని స్టేట్మెంట్ కూడా ఇచ్చినట్టున్నారు, మీరు చేసిన దానికి మేము ప్రతిచర్య చేసాం, ఎందుకన్నా ముందు ఎవరికి ముందడుగు ఎవరే ముందుకు అని అడుగుతున్నారు. మనకి వినిపిస్తుంది ఏంటంటే గత 24 గంటలుగా మనకి వినిపిస్తుంది ఏంటంటే ఇరాన్ ప్రభుత్వం కూడా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఇటీవల మనం చూసాం, యుక్రెయిన్ రష్యా కూడా ఆ కాన్ఫ్లిక్ట్ తగ్గించేది భారతదేశం మాత్రమే, ఇది రిజాల్వ్ చేయగలిగింది భారతదేశం మాత్రమే అని చెప్పి ప్రపంచ దేశాలు చెప్తున్నాయి. అమెరికా కూడా అదే చెప్తుంది, రెండు దేశాలు కూడా అదే అడుగుతున్నారు భారతదేశాన్ని. సో అందుకనే ఈరోజు ఇటీవల మనం రష్యాకి వెళ్ళినా, యుక్రెయిన్ వెళ్ళినా, లేకపోతే అమెరికాలో వీళ్ళందరూ కూర్చొని మాట్లాడినా భారతదేశాన్ని ఒక పెద్దన్న పాత్రలో విశ్వగురువుగా చూసి ఈ యొక్క సమస్య పరిష్కారం మీరే చేయాలనే పరిస్థితిలో ఆల్మోస్ట్ ఈ మధ్య వచ్చిన వార్తలు అయితే ఆల్మోస్ట్ ఒక చేయగలిగారు నరేంద్ర మోడీ గారు, భారతదేశం చేయగలిగింది అని వచ్చింది. అదో పక్క. రెండో పక్క ఇరాన్ కూడా ఒక మెసేజ్ పంపించింది భారతదేశానికి, నరేంద్ర మోడీ గారికి, ఈ పరిస్థితిని ఇంకా పెరగనివ్వకుండా, ఎందుకంటే ఇరు దేశాలకి మీరు మిత్రులే కాబట్టి, ఇజ్రాయెల్కి మీరు ప్రాణమిత్రులు, ఇరాన్ కూడా మీరు ప్రాణమిత్రులే కాబట్టి, ఇద్దరికి మీరు మిత్రులే కాబట్టి మీరు చొరవ తీసుకొని ఇది ఇంకా ఎక్సలేట్ పెరగకుండా చూసుకునే బాధ్యత మీరు కూడా తీసుకుని అడిగినట్టుగా మనకు వార్తలు వస్తున్నాయి. ఒకవేళ అదే నిజమైతే తప్పనిసరిగా దాన్ని కాన్ఫ్లిక్ట్ పెంచకుండానే ఉండాలని అందరూ ప్రయత్నిస్తారు. ఎందుకంటే పెరిగింది అనుకోండి, ఒక మిడిల్ ఈస్ట్ లో భీకర యుద్ధం జరుగుతుంటే అది మిడిల్ ఈస్ట్ కే పరిమితం కాదు, ప్రపంచ దేశాలు అందరూ దాని మీద ఫేస్ చేయాలి, ఇది ఎక్కడికెక్కడికైనా వెళ్తుంది. సో యుద్ధాన్ని చేసే సమయం కాదని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అనేక సందర్భాలు చెప్పారు. ఇది యుద్ధం చేసే సమయం కాదు, ఇది అందరం విశ్వ మానవాళి కలిసి పనిచేయాల్సిన సమయం అని చెప్పి చెప్తున్నారు. సో ఈ రకంగా అటు యుక్రెయిన్ రష్యా యుద్ధం, ఇటు ఇరాను ఇజ్రాయెల్ యుద్ధం, ఈ రెండు యుద్ధాలు కనుక ముందుకెళ్ళిపోతే ప్రపంచ దేశాలకి విశ్వ మానవాళికి అనర్థదాయకమే. ఏదైనా సరే ఇది ఇంకా ముందుకు వెళ్లకుండా ఉండాలని, అలాగే ఉగ్రవాదానికి మాత్రం చోటు లేకుండా ప్రతి ఒక్కరు చూడాలి. యుద్ధం జరగకుండా ఆపుదాం, కానీ ఉగ్రవాదులకు మాత్రం ఈ భూప్రపంచంలో భూమండలంలో చోటు లేదు, ఉండబోదు అని ముక్తకంఠంగా అందరూ చెప్పవలసిన సమయం ఇది.
Right.